కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకమని సందర్భంగా తెలియజేస్తూ డేటాసనంద్ నేను డేటా సిఓని లైట్ మే దయ్ స్మైల్ इंपॉर्टेंट चिल्ड्रन इन कंट्री टूडे चिल्ड्रन हर दू की टू द फ्यूचर टैम टू शेक फॉर गिविंग चांस My name is Shekas. I am studying Fifth Standard Mask Krishna Mani Talent School. Today I am here to tell about effects of junk food. Junk food harms our health. Junk food is continuated but not good for us. It is tasty but unhealthy. People love to gorge off junk food. It is poor in nutrition. A lot of junk food, but not good. As high sugar. It is very good in dietary fiber. It is has high salt content. It, it has many calories. It can many make us obese. Thank you share Let me introduce myself to you. My name is Shilpa I am studying My school name is Krishna Vidyalaya School. टुडे हियर टू टेल अबाउट पंडित जवाहरलाल नेहरू पंडित जवाहरलाल नेहरू वाज बोर्न 14 चिल्ड्रन चिल्ड्रन डे इन द बर्थ एनिवर्सरी ऑफ पंडित जवाहरलाल नेहरू पंडित जवाहरलाल नेहरू वाज बोर्न 14 नवंबर 1899 इन इलाहाबाद ही वाज द फर्स्ट प्राइम मिनिस्टर ऑफ इंडिया नेहरू जी चिल्ड्रन लव्ड वेरी मच के वेरी ये फाउंड मी काके में चाचा नेहरू कोर के स्लोगन इन हरम हरम हाय मिस फादर इन मदर मैं ने सन प्लानेड आर लेट मी इंट्रोड्यूस माय सेल्फ टू यू माय नेम इज जोश हेड ऑफ का आई एम स्टडी इन थर्ड स्टैंडर्ड माय स्कूलस नेम Today I am here to tell about advantages of fruits are healthy food. Fruits are rich in various vitamins that keep our body అందరికీ నమస్కారం ఈరోజు పద్నాలుగు నవంబర్ పద్నాలుగో తారీఖు ఆనవాయితీగా ఏదైతే మాజీ ప్రధానమంత్రి చాచా నెహ్రూ గారి జన్మదినం సందర్భంగా పాలన దినోత్సవాన్ని జరుపుకోవడం ఆనవాయితీ అదేవిధంగా ఈరోజు ఖమ్మం పట్టణంలోని కృష్ణవేణి స్కూల్లో ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినందుకు పాఠశాల యాజమాన్యాన్ని ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాను ఏదైతే బాలుల దినోత్సవం ఉందో దాన్ని జరుపుకోవడం మానవాయితీగా వస్తూ ఉంది నవంబర్ ఫోర్టీ ఏదైతే క్రమశిక్షణగా చిన్నతనం నుంచే స్కూల్ ఏజ్ నుంచే ప్రతి ఒక్కటి కూడా పిల్లవాళ్లకు చదువు చదువుతో పాటు క్రీడలు క్రీడలతో పాటు నాయకత్వ లక్షణాలు ఇట్లా ప్రతి ఒక్కటి కూడా సేవ స్నేహం అన్ని చదువుతో పాటు అన్నీ కూడా ఇక్కడ కృష్ణవరణి స్కూల్లో నేర్పిస్తూ ఉన్నారు అదేవిధంగా ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ స్కూల్ మొదలు పెట్టినప్పటి నుంచి కూడా మేము చూస్తూనే ఉన్నాం ఏదైనా జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఈ విధంగా ఎస్టాబ్లిష్ చేస్తూ ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ప్రజలు పిల్లల్లో సృజనాత్మకత నింపే విధంగా స్కూల్ యాజమాన్యం చేస్తూ ఉంది మరొకసారి నేను ఈ సందర్భంగా స్కూల్ యాజమాన్యాన్ని కోరుతా ఉన్నాను ఆటల పోటీలు చదువు అలాగే ప్రతి ఒక్కటి కూడా పిల్లలకు ఎందుకంటే చిన్నతనం నుంచే ప్రతి ఒక్కటి అలవర్చుకోవాలి పిల్లలు కాబట్టి విద్యతో పాటే ఒక విద్యనే కాకుండా వాళ్ళకు మంచి ఆటల పోటీలు మంచి స్నేహభావం మంచి దార్శనికత అన్ని నేర్పి నాయకత్వ లక్షణాలను కూడా ఈ దశ నుంచే పెంపొందించాలి ఎందుకంటే ఈరోజు ఈ రోజు పిల్లలే రేపటి మన దేశ సంపద మన దేశపు ఆస్తి వాళ్ళు పిల్లలందరూ కూడా అందుకే జవహర్లాల్ నెహ్రూ గారికి పిల్లలంటే అంత మక్కువ అంత ఇష్టం ఏది ఏమైనా ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తుగా నిర్వహించినటువంటి కృష్ణవేణి యాజమాన్యానికి మరొక మారు నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు అభినందన తెలుపుతూ పిల్లలందరికీ కూడా ఒకసారి బాలల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ ముగుస్తూ ఉన్నాను జై హింద్ కృష్ణవేణి స్కూల్ యాజమాన్యానికి మన సార్ అలాగే టీచర్లకు పరిధి శేఖర్ సార్ శేఖర్ నమస్కారం పిల్లలకు ముఖ్యంగా శుభాకాంక్షలు పిల్లలు అనేటోజు చాలా మంది చిన్నప్పటి నుంచి మనం మనసు నుంచి కానీ ముఖ్యంగా నేను ఒక రెండే రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను చెప్పలేను ఏంటంటే బహుశా మన గురువు గారికి పిల్లలంటే ఎందుకంటే ఇష్టం అంటే మీరు అందరు టీచర్లు ఉన్నారు కదా వీళ్ళకు దాదాపు ముప్పై ఏదు ముప్పై ఆరు ఏది రాని మన వెళ్ళి స్కూల్ ఎల్కేజీజీ ఎంత పడుతుందో అంత వస్తుంది ఏ పొజిషన్ పైన వాళ్ళు కదా మా టీచర్ వచ్చినట్టు మా గతంలో వెళ్ళి స్కూల్ చిన్నప్పుడు దాస్తారు చూసిన వచ్చేస్తుంది అందరూ ఆ విధానన అంత నాకు చెక్కి పిల్లోలకే ఉంటుంది బౌసంగ నేమో నెత్తు గారికి పిల్లలంటే ఆష్టం అని అనుకుంటూ ప్రతి ఒక్కరికి మళ్ళా చెప్పునా బాలలందరూ సూపర్ కన్సిటిరిన చేస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ అందరికీ టీచర్స్ అండ్ మై డియర్ ఫోలిక్ అండ్ మై డియర్ लवली స్టూడెంట్స్ టుడే We are celebrate, wish you happy Children's Day. I am proud of you. Nehru is liking to every children. his is lovely life, he is first Prime Minister of India. Every step, success, your good future, I wish you all the best. Thank you.